హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, మనకి పదిహేనవ తారీఖు ఉద్వాసన ఎలా చేయాలి, అమ్మవారికి ఉద్వాసన ఎలా చేయాలి అనేది చాలామంది కామెంట్స్లో నాకు అడుగుతున్నారండి. అమ్మవారికి పూజ ప్రాసెస్ అనేది చివరి రోజు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. తొమ్మిది రోజులు చేసిన వాళ్ళు అమ్మవారికి అంటే ఆదివారం అంటే సో ఆదివారము ఉద్వాసన చెయ్యాలా, సోమవారం చెయ్యాలా అని అడుగుతున్నారండి. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే పూజ ఎలా చేసుకోవాలో అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే మనకి ఈ చివరి మూడు రోజులు చాలా విలువైన రోజులండి. మీరు ఈ తొమ్మిది రోజులు కుదరకపోతే ఈ చివరి రోజుల్లో మూడు రోజులు చేసుకోండి, శనివారము, ఆదివారము, సోమవారము. లేదు మాకు కుదరదు అంటే రేపు అష్టమి అండి. అష్టమి తిథుల్లో ఎర్లీ మార్నింగ్ అయినా సూర్యోదయానికి ముందైనా చేసుకోవచ్చు, లేదు అంటే సూర్యాస్తమయం తర్వాతైనా చేసుకోవచ్చు. అమ్మవారికి చీకటి అంటే చాలా ఇష్టం. ఈ చీకటిలోనే అమ్మవారికి పూజ అయితే ఎంత చీకట్లో చేస్తే అంత ప్రతిఫలం అయితే అమ్మ ఇస్తుంది. అయితే అమ్మవారికి ఉద్వాసన ఎలా చేసుకోవాలి, మనం ఉద్వాపన ఎలా చేసుకోవాలి, రెండింటికి తేడా చూడండి. అమ్మవారికి ఉద్వాసన అంటారు, మనకి ఉద్వాపన అంటే మనము ఎలా చేసుకోవాలి ఈ పూజ అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. యథావిధిగా మనకి చక్కగా మనము రోజువారీ పూజ ఎలా చేస్తామో, మార్నింగ్ లేస్తాం కదండి, లేచి మార్నింగ్ లేచిన వెంటనే మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని పీఠం పెట్టిన వాళ్ళైతే మనకి ఎర్లీ మార్నింగే కొంతమంది చేస్తూ ఉన్నారండి. ఎర్లీ మార్నింగే పూజ చేసేటప్పుడు అమ్మవారికి యథావిధిగా మనము దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించి అమ్మవారికి యథావిధిగా ఈ తొమ్మిది రోజులు ఎలా పూజ చేసుకున్నామో అలాగే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక టెంకాయ అయితే కొట్టాలండి. ఒక టెంకాయ కొట్టి అమ్మవారికి ధూపం బాగా ఇచ్చి అమ్మవారికి ఉద్వాసన అయితే చెప్పాలి. అమ్మ, ఇన్ని రోజులు మా ఇంట్లో మేము పీఠం పెట్టినంత వరకు, పీఠం పెట్టి నుంచి ఇప్పటి వరకు మా ఇంట్లో నువ్వు ఉన్నావు కదా తల్లి, మా పిల్లల్ని మా కుటుంబాన్ని చల్లగా చూడు తల్లి అని మనము అమ్మవారికి ఉద్వాసన అయితే చేసుకోవాలి. ఉద్వాసన చేసుకున్న తర్వాత మూడు సార్లు పీఠం అయితే కదుపుకోవాలండి. మూడు సార్లు పీఠం అయితే కదుపుకోవాలి. పీఠం కదిపిన తర్వాత ఎవరి శక్తి కొలది వాళ్ళు ఉద్వాపన అయితే మనం చేసుకోవాలండి. అంటే మనము అమ్మవారు మన మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తారు కదండి. చుట్టాలు వచ్చేటప్పుడు వాళ్ళకి మనము చీర ఏదైనా ఫ్రూ ఏవైనా గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంటాం కదండి. అలాగే అమ్మవారు తొమ్మిది రోజులు మన ఇంటికి వచ్చి ఉన్నారు కదా, మనం కూడా అమ్మవారికి ఆవా ఆవాహయం చేసుకున్నాం కదా పూజలో, అమ్మవారికి ఇప్పుడు పంపిస్తున్నాం అనమాట. పంపించేటప్పుడు మనం ఏం పెట్టాలి, శక్తి కొలది మీ శక్తి ఉంటే అమ్మవారికి చీర, రవిక గుడ్డ పెట్టి, గాజులు అవన్నీ పెట్టి అమ్మవారికి చెప్పాలి. అమ్మ ఇలా నీకు సమర్పిస్తున్నాను, చక్కగా నా కుటుంబాన్ని కాపాడు తల్లి, ఇన్ని రోజులు మా ఇంటికి వచ్చావు, ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించు తల్లి అని మంత్రహీనం క్రియాహీనం అని మనము అంటే మనం చెప్పుకోవాలన్నమాట. మనసులో చెప్పుకొని అమ్మవారికి క్షమాపణ చెప్పుకోవాలి. ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు ఏమైనా ఉన్నా, నేనేమైనా అక్షర దోషాలు, మంత్రాల్లో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించు తల్లి అని మనము ఉత్సాహన చెప్పి ఎవరికైనా సరే ముత్తైదులకి ఇవ్వాలన్నమాట. ఆ చీర ఈ మీకు శక్తి కొలది జాకెట్ పీస్ అయినా చీర అయినా సరే ఇవ్వాలి. ఓకేనా? లేదు మేము ఇవ్వ ఇవ్వలేము అంటే అమ్మవారి దగ్గరైనా పెట్టేసుకోవచ్చు. ఇలా ఉత్సాహన అయితే చేసుకోవాలి. అయితే ఎప్పుడు చేసుకోవాలి అంటే సోమవారం చాలామంది చేస్తూ ఉంటారండి. ఈ తొమ్మిది రోజులు మనకి అష్టమి రేపు వచ్చింది కదా, అష్టమి రోజు ఒక్కరోజు పూజ చేసుకునే వాళ్ళు సాయంత్రము అమ్మవారికి కదిపేయండి. పూజ అంతా అనంతరం అంటే పూజ కొండ అంటే దీపాలన్నీ కొండెక్కిపోతాయి కదా, అప్పుడు మూడు సార్లు కదిపేయండి. లేదు సోమవారం కదుపుతామని వాళ్ళు సోమవారం చక్కగా మనము ఈవినింగ్ కా ఈవినింగ్ పూజ చేసుకుంటాం కదండి, కొండెక్కే కొండెక్కిపోతాయి కదా దీపాలన్నీ. కొండెక్కిపోయిన తర్వాత మూడు సార్లు కదిపిన తర్వాత మంగళవారం మాత్రము అవేమి తీయొద్దు, సోమవారమే తీసి పక్కకి ఉంచేయండి. బయటికి మాత్రం మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో ఏవి కూడా వెయ్యొద్దు, బుధవారం వేసుకోండి. ఆ సో అంటే పూజ దగ్గర ఉండే ద్రవ్యాల గురించి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా ఉద్వాహన అమ్మకి ముందు చెప్పుకోవాలి, ఆ తర్వాత ఉద్వాపన మనం చేసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఇన్ని రోజులు మన ఇంటికి అమ్మ వచ్చింది కదా, ఆ అమ్మకి మనం యథావిధిగా ఈ తొమ్మిది రోజులు ఎలా పూజ చేసుకున్నామో చివరి రోజు కూడా అలాగే చేసుకోవాలి పూజ, ఓకేనా? చివరి రోజు కదా దీపం పెట్టేసి పీట కదిపెత్తము అనేది లేదండి. చాలా చక్కగా అమ్మవారికి యథావిధిగా మనం పూజ ఎలా చేసుకున్నామో అలాగే చేసుకొని మనము అమ్మవారికి సాగమంపాలన్నమాట. అమ్మ నా పిల్లల్ని నా భర్తల్ని కాపాడు తల్లి అని. ఆ తర్వాత చక్కగా ధూపం ఇవ్వండి. చాలామంది అడుగుతున్నారు విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహం ఏం చెయ్యాలి అని. చాలామంది విగ్రహం పెట్టుకుంటున్నారు. విగ్రహం పెట్టును పెట్టుకునేటప్పుడు ముందుగా మీరు పూజా మందిరంలో పెడితే నిత్య దీపారాధన జరుగుతుంది కాబట్టి పర్వాలేదు. మేము నిత్య దీపారాధన పెట్టము, శుక్రవారాలు మంగళవారాలు చేస్తామంటే ఏదైనా బీరువాల్లో పెట్టేయండి, కానీ కాలు కూడా తగలనివ్వకుండా చూసుకోండి. విగ్రహం ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి. పటం ఉన్న వాళ్ళకి మనం యథాస్థానంలో పటం అనేది మన దేవుడి మందిరంలో పెట్టుకుంటే సరిపోతుందండి. పటంకి అంత ఇంపార్టెంట్ ఉండదండి. ఈ విగ్రహంకే కొంచెం నియమాలు అనేవి పాటించాలి. విగ్రహం ఉన్న వాళ్ళు కొంచెం దానికి అంటే సేవ అనేది చెయ్యాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్.